కాకినాడ జిల్లా ఉప్పాడలో జియో ట్యూబ్ ఛిద్రం కావడంతో తీర ప్రాంతంలో మత్స్యకారుల ఇళ్లలో దూసుకుపోతున్న కెరటాలు. బిక్కుబిక్కుమంటూ జీవనాన్ని సాగిస్తున్న ఉప్పాడ తీర ప్రాంత మత్స్యకారులు సహాయక చర్యలు చేపట్టిన అధికారులు.
గొట్టు గొట్టాయి బాబు. మా ఆరు పిల్లలతో ఎక్కడ పోతున్నాం అన్నది నాకు ఏ ఆస్కారం లేదు బాబు. మా ఆస్కారం మరి నీ మీద ఆధారపడి బతుకుతున్నాం బాబు. నీ ఏం చేసినా నీ చిత్తమే బాబు. మరి ఏం చేయలేము. మా ఇల్లు పోతున్నాయి. అంత ఇల్లు కట్టుకోవాలంటే మాకు ఏ అధికారం లేదు. మా ఎలా బతకాలన్నది అవసరం లేదు. మా సందర్ సందరం ఉంటే ఉన్నట్టు మేము.
చిన్న పాయింట్
బాబు మా ఇల్లు మునిగిపోతుంది తండ్రి పవన్ కళ్యాణ్ గారు. మాకు ఏది లేదు, దారి లేదు, నాకు ఉన్నాను పోత లేదు, నా పన్నాను పో పోయలేదు, ఏది లేదు. ఈ రెండు రోజులు అయ్యాని ఏదో చేస్తావా అయ్యవా వెయ్యవా లేదా నీ సినిమా చూసుకుంటావా చెప్పు మరి.
చెయ్యాలండి.
అలాగైతేనే మరి రెండు రోజులు అయ్యేది ఏదో తయారు చేస్తూనే ఉన్నది.
మిమ్మల్ని నమ్ముకుని ఓటేసాను.
రాబోతే మనం చ- చచ్చిపోతాం. నీకు ఊరు పద్ధతి రాదు, నీకు పేరు నీ పేరు ఉంటుంది, నీ పేరు మీద ఉంటుంది.
మేము ఓటైనా కూడా ఉండమని.
రాజు కూడా మేము కూడా నూట యాభై ఇల్లు పడిపోయింది కాబట్టి ఈ రెండు రోజులు అయ్యని ఏదో తయారు చెయ్యి. అలాగైతేనే ఉంటావు, లేకపోతే నీ నీ యజమానం లేదు. కానీ నీ పేరు పిలవం.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం పిఠాపురం నియోజకవర్గం. పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలంలోని ఏమంటే ఉప్పాడనే గ్రామంలో అయ్యా చూడండి సార్ ఎలా ఉందో. మీరు హరిహర వీరమల్లు సినిమా విజయోత్సవాల్లో ఉన్నారు. ఈ ఉప్పాడలో ఉన్న ప్రజలు మాత్రం ఈ ఇల్లులు కొట్టిపోయి ఏం చేయాలి మా బతుకులని వీళ్ళు అలో లక్ష్మణ అని వీళ్ళు కొన్ని బాధల్లో ఉన్నారు. అంటే ఒక ఇల్లు పోయిందంటే పాతికి ఇరవై లక్షల రూపాయలు అయితే కానీ కొత్త ఇల్లు రాదు వీళ్ళకి. మా బీసీ సామాజిక వర్గాల్లో మత్స్యకారులకి వీళ్ళకి ఏమి వ్యాపారాలు లేవు, ఏమంటే బిజినెస్లు లేవు, భూములు లేవు వీళ్ళకి. వీళ్ళకి ఉన్నదల్లా ఈ సముద్రంలో ఉన్న చేపలు పట్టుకుని బతకడం, జీవనం సాగించడం. ఈ సముద్రం కొట్టేసరికి ఇల్లు.
కొదురు రాంబాబు ఈ మాయపట్టి గ్రామానికి వన్ ఆఫ్ the leader. నేను ఎక్స్ ఎక్స్ ఎంపీటీసీ అండి. అయితే ఈ సముద్రం కోత గత ముప్పై సంవత్సరాల క్రితంలో చూసుకుంటే మా చిన్న వయసులో ఇక్కడ రెండు ట్రావెల్స్ బంగ్లాలు ఉన్నాయి, రకరకాల స్కూల్స్ ఉన్నాయి, కొన్ని రకాల ఊర్లు కూడా ఉన్నాయి, వేవర్స్ కమ్యూనిటీ ఉంది. అది పేరు లేకుండానే బయటికి వెళ్ళిపోయారు గతంలో. అది థియేటర్ లొకేషన్ లో వాళ్ళకి కాలనీ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మా ఫిషర్మెన్ కమిటీలో ఇక్కడ రెండు మార్కెట్లు ఉన్నాయండి. ఆ మార్కెట్ లో రాజమండ్రి టు ఉప్పాడ బస్సు ఒకటి ఉంటుందండి. ఆ మార్కెట్ కూడా పోయిందండి. అది మెయిన్ సెంటర్ పోయింది. అయితే గత సంవత్సరం నుంచి ఇప్పుడు లెక్కేసుకుంటే మినిమం దాదాపు తక్కువ అనుకున్న మూడు నాలుగు కిలోమీటర్లు సొంత కాలగర్భంలో కలిసిపోయిన దాఖలాలు ఉన్నాయండి. అయితే ఎలక్షన్ ముందర కూటమి ప్రభుత్వంలో మా నియోజకవర్గానికి ఎమ్మెల్యే గారు నామినేషన్ చేసినప్పుడు వాళ్ళ పర్యవేక్షణలో ఈ మామూలుగా ఏంటని అడిగితే ప్రతి ఒక్కరు కూడా మా ఫిషర్మెన్ కమ్యూనిటీ కూడా ఓన్లీ మా గొట్టు వేస్తే చాలండి, మా ప్రాణాలు మా ఇల్లు కాపాడండి, మా జీవన విధానం కాపాడండి సార్ అని ప్రతి మీడియాలో కూడా ప్రతి మత్స్యకారుడు అలాగే లీడర్స్ గ్రామ పెద్దలు అందరూ కూడా చెప్పడం జరిగింది. అలాగే మా మాజీ ఎమ్మెల్యే గారు వరమ గారి ఆధ్వర్యంలో కూడా ఈ ఈ అన్వేషణలో కూడా మా మహిళలు అందరూ కూడా చెప్పడం జరిగిందండి. అయితే కళ్యాణ్ గారు నెగ్గిన వెంటనే ఎన్నో తుఫాన్లు వచ్చినాయి, కానీ ఏ రూపాయి కానీ ఒక కేజీ బియ్యం కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. అయితే మాకు ముఖ్యమంత్రి వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు మా నియోజకవర్గానికి రావడం మేము ఎంతో సంతోషపడ్డామండి. ప్రజలంతా కూడా హర్షించి అత్యధిక మెజార్టీతో ఆయన నెగ్గించడం కూడా జరిగిందండి. అయితే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడో నిధులు పట్టుకెళ్ళి ఎక్కడి నుంచో ఏజెన్సీలను రకరకాల ప్రాంతాల్లో పెట్టి అభివృద్ధి చేయడం అది గొప్పతనం కాదండి. అయితే క్షమించాలి మమ్మల్ని, ఎందుకంటే ఆయన నెగ్గిన నియోజకవర్గం ముందు డెవలప్ చేసుకోవడం చూడాలండి. అయితే గురుగారు వెంకటేశ్వర గారు అన్నట్టు హరిహర వీరమల్లు సినిమాల ప్రోగ్రామ్స్ ఉన్నారు కాబట్టి ఆ బిజీ అయిపోయిన తర్వాత ఉప్పాడు మీద దృష్టి సారించి మాకు తక్షణమే గొట్టు వేయవలసిందిగా మా ఉప్పాడు గ్రామాల ప్రజలందరి తరపున మేము అడగడం జరుగుతుంది సార్. ఇన్ని తుఫాన్లు వచ్చే కనీసం ఒక పేరు ఒక రూపాయి కానీ ఒక కేజీ బియ్యం కూడా ఇవ్వలేదు. మరి అధికారులు వస్తున్నారు, సరైన స్పందన లేదు. మాకు అధికారులు తప్ప వేరే వాళ్ళు వేరే వాళ్ళు ఎవరున్నారు సార్? మాకు మండలంలో పెద్ద టీం ఉంది, నాయకులు ఉన్నారు, ఎంఆర్ఓ గారు ఉన్నారు, విఆర్ఓ గారు ఉన్నారు, ఎంపీడీఓ గారు ఉన్నారు, ఎండిఓ గారు ఉన్నారు, కానీ వస్తున్నారు. ఇలాంటి ఇబ్బందుల్లో పాటు లేని పక్షాన తూతూ మంత్రులాగా ఇప్పుడు అన్నం కూడా సరైనది కాకుండా పట్టించుకోకుండా పోతున్నారు. అయితే ఎంఆర్ఓ గారు కానీ ఎండిఓ గారు కానీ స్టాఫ్ కానీ ఈ ప్రజల్ని ఈ సైకిల్ వచ్చినప్పుడు కూడా జాగ్రత్తగా పట్టించుకోవాల్సి వచ్చి న్యాయం చేయవలసిందిగా కోరుతూ ఈ హౌసింగ్ పోయిన కూడా తక్షణమే హౌసింగ్ అన్ని ఏర్పాటు చేయాలండి. తక్షణ గొట్టు మాకు అవసరం కాబట్టి ఆ గొట్టు ఒకటైతే పవన్ కళ్యాణ్ గారి పేరు జన్మ జన్మలకి చిరస్థాయిగా ఆయన బోర్డు ఎట్టి.